మేము అమ్మకొండలో ఈ పంత్రి దగ్గర మూడు సంవత్సరాల క్రితం రెండు ఎకరాల భూమిగా ఫంక్షన్ ఫంక్షనల్ పర్పస్లో అన్ని ఎన్వసులు తీసుకున్నా గుడాకు డీడీ కట్టిన మూడు అంటే ముప్పై లక్షలా కట్టినా మొత్తం ముప్పై లక్షలా కట్టి అన్ని ఎన్వర్సులు తీసుకున్నా అన్ని పర్మిషన్లు తీసుకున్నా ఆన్లైన్ ప్రాబ్లం ఉండి గుడాలో బాస్ సిపిఓ అజిత్ రెడ్డి మ్యాన్యువల్ లెటర్ ఇచ్చాడు కర్ కర్క్ చాలా చేసుకున్నాను మాన్యువల్గా లెటర్ ఇస్తే దాన్ని తీసుకొచ్చి పంచాయతీ సెక్రటరీ చూపించిన ఎంపీ గోగు చూపించిన కట్టుకోమన్నారు స్టార్టింగ్లో తర్వాతను మళ్ళా డిస్టర్బ్ చేసాడు ఎందుకు డిస్టర్బ్ చేసిండే ఆ పక్కకు కరిపిల విక్రమరావు అన్నట్టు ఆయనే నాలాను ఆక్రమించాడు నాలాను ఆక్రమిస్తే ఆ విక్రమరావు అన్నట్టు ఆయనే నక్సలెట్లకు బాంబులు అమ్మేది నక్సలెట్లలో బాంబులు అమ్మేది తుపాకులు అమ్మేది జైలు కూడా అవ్వండి వరదలపేట పోలీస్ స్టేషన్కి కేసు అయింది ఆయనకు భయపడి ఈమె మరి భయపడ్డదా పైసలు ఇచ్చిందా నాకు విలువెద్దు భయపడ్డదా పైసలు ఇచ్చిందా విక్రమరావు అయితే నాకు విలువెల్సి ఆయనకు ఊళ్ళో కూడా చాలా మంది భయపడతారు విక్రమరావు అంటే ఆయన మీద కేసులు కూడా పెట్టాయిదారు కేసులు ఇంతవరకు ఎస్ఐ కూడా స్పందించాలి మెసేజ్ నేను డీసీపీ కాడ విన్నా డీసీపీ కార్డు పెట్టినా డీసీపీ కాడ కంప్లైంట్ ఇచ్చిన డీసీపీ కాడ విచ్చి చెప్పిన చివరికి ఈరోజు ఎంఆర్ఓ దగ్గరికి వచ్చిన ఎంపీఓ దగ్గరికి వచ్చిన ఎంఆర్ఓ గారు మంచిగా విన్నారు అప్లికేషన్లను పరిశీలించి ఓకే అన్నారు ఎంపీ దగ్గర పోయినా ఎంపీ దగ్గర పోయి మొత్తం విషయం అంతా చెప్తా అంటే విషయం కూడా చెప్పడానికి కూడా వినడానికి కూడా ఆయన కోసం మనసు లేదు మరి ఎందుకు మనసు లేదు నాకైతే అర్థమవుతుంది ఎంపీఓ రఘుపతి రెడ్డి పంచాయతీ సెక్రటరీ బిడ్డకి ఇట్లా చేస్తానని చెప్పి ప్రూఫ్స్తో సహా ఇస్తా ఉంటే ఇట్లా ఇబ్బంది పెడుతుంది ఇట్లా కుడా ఆఫీసుకు పోయి కుడా ఆఫీసులో పర్మిషన్ వచ్చిన పర్మిషన్ క్యాన్సిల్ చేయమని అంటుంది నా దగ్గర ఆధారాలు ఉన్నాయి స్క్రీన్ షాట్స్ ఉన్నాయి మెసేజ్ స్క్రీన్ షాట్స్ ఉన్నాయి వాట్సాప్లో స్క్రీన్ షాట్స్ ఉన్నాయని ఉన్నాయి వాళ్ళు సాక్ష్యం కూడా తీసుకొస్తారు కూడా ఆఫీసులో ఏ తారీఖు అప్లికేషన్ ఇచ్చింది ఎందుకు ఇచ్చింది దేనికోసం ఇచ్చింది అనేది నా అక్కడ మొత్తం ఆధారాలు ఉన్నాయి పంచాయతీ సెక్రటరీ కర్మిల్లా విక్రమరావు పంచాయతీ కారోబార్ శ్యామ్ వీళ్ళు ముగ్గురు కలిసి నన్ను బాగా ఇబ్బంది పెడతాను సుమారు ఆరు నెలల కాని ఇబ్బంది పెడతాను ఇది పోలీస్ స్టేషన్లల్లో ఎంఆర్ఓ ఆఫీసులో కలెక్టర్ ఆఫీసులో మొత్తం లోకాయుక్తల హ్యూమన్ రైట్స్లో మొత్తం ఇచ్చేసిన అప్లికేషన్ అయినా కూడా మరి గవర్నమెంట్ అధికారులని మరి నిందితులు మరి గవర్నమెంట్ అధికారులు అంటే ఎవరు గవర్నమెంట్ అధికారులెవరు ప్రజలకు మేలు చేయాలి గవర్నమెంట్ అధికారులు తీసుకునే జీతం ఎక్కడిది ప్రజల సొమ్ము కాదా ప్రజల సొమ్ము కాదా ప్రజలకు మేలు చేయాల్సిన బాధ్యత అధికారులు లేదా అలాంటి అధికారులు కనీసం పేపర్ కూడా చూడడానికి కూడా వాళ్ళకు ఇష్టం లేదు పేపర్ చూపిస్తుంటే కూడా వాళ్ళకు ఓపిక లక్ష లక్షల రూపాయలు మనం కట్టే ప్రతి రూపాయి ట్యాక్స్ రూపాయలు కట్టే రూపాయలు తీసుకునే వాళ్ళు మరి మనకు మేలు చేయకపోయినా పర్లేదు కీడు చేస్తాను నాలా ఆక్రమించిన విక్రమరావుకు సపోర్ట్ చేస్తాను నేను అభివృద్ధి చేద్దాం ఫంక్షన్లు కట్టుకుందాం నేను బతుకుతా ఒక పది మందిని బతికిస్తా ఆ పక్క పోల ఒక రేట్లు వస్తాయి నేను ఆ ఫంక్షన్ నెల ఒక లక్ష లక్ష యాభై కరెంట్ బిల్లు దొరుకుతుంది గవర్నమెంట్ ఒక పది ఇరవై మందికి పని దొరుకుతుంది అని చెప్పి నేను చూస్తాను నాలా విధ్వంసం చేస్తే వర్షాకాలము రోడ్ల మీదకి నీళ్ళొచ్చి లారీలాగి ఇటు పోలీస్ జీపు అటు పోలీస్ జీపు మొత్తం ఆగి నాలుగైదు రోజులు పోలీసు వాళ్ళు కాపలా కాసి నీళ్ళు పోవడానికి